టైమ్ థర్టీ మేడం సుందర్ ఇంటికి ఎలా వెళ్ళాలి కొంచెం ముందుకెళ్ళండి వెళ్ళండి అక్కడ గార్డెన్ ఉంటుంది అక్కడ నుంచి రైట్కి వెళ్ళండి ఆదిత్య నెక్స్ట్ టైం ఒక మంచి సినిమా తీసుకెళ్ళు మన ఇద్దరికి మంచిది అబ్బా ఎప్పుడు అయిపోతుందో చూశాను క్రైమ్ థ్రిల్లర్ అని చెప్పా క్రైమ్ లేదు థ్రిల్లర్ లేదు పైగా హారర్ సినిమా హేట్ హారర్ స్టోరీస్ దయ్యాల భూతాల మీద నమ్మకం లేదా ఆఫ్ కోర్స్ లేదు ఎందుకు నీకుందా ఆ తెలియదు తెలియదా అదేంటి అంటే మనకి తెలియని విషయాలు ఎన్నో ఉన్నాయి కదా దయ్యాలు ఆత్మ సోల్ ఉన్నాయేమో ఎవరు తెలుసు ఆత్మ సోల్ ఓమే గా దిస్ ఇస్ ఆల్ రబిష్ ఏదో సినిమా తీయడానికి కథ రాయడానికి టీవీలో న్యూస్ చూపించడానికి అయితే ఓకే మా అమ్మ లాంటి వాళ్ళు ఇవన్నీ నమ్ముతారు ఎంత కోపం వస్తుందో తెలుసా ఎవరి నమ్మకాలు వాళ్ళవి ఎవరి ఇష్టాలు వాళ్ళవి అలాగైతే నీకు దయ్యాలు భూతాలు మీద నమ్మకం ఉన్నట్టు అంటే నమ్మకం ఉందని చెప్పట్లేదు కానీ ఇవన్నీ ఉన్నాయేమో అంటున్నా అటు చూడు ఎక్కడా వైట్ సారీతో బాగా జుట్టు విరబోసుకుని క్యాండిల్ పట్టుకుని ఒక అమ్మాయి నిలబడి ఉంది అవును నీకన్నా అందంగా ఉంది కొంచెం బైక్ దిగుతావా ఆదిత్య నువ్వు ఇంతేనా అందరిలాగా నీ బైక్ చూస్తేనే తెలుస్తుంది అమ్మాయి వెనకాల కూర్చుంటే బ్రేక్ సరిగా పనిచేయవా హలో నేను అలాంటి కాదు నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది నా బైకే కాదు మా అన్నయ్య బైక్ నేను వాడుతున్నాను అంతే వారసత్వ సంపద ఎలాగెలాగా థ్యాంక్స్ ఆదిత్య ఐ హ్యాడ్ రియలీ బోరింగ్ టైం అవును నేను కూడా అడగాలనుకున్నాను ఈ రోజు నీ బర్త్ డేనా లేదే ఎందుకు అడిగా అంటే స్పెషల్ గా డ్రెస్ వేసుకున్నావు పొద్దున్నే స్నానం చేసినట్టున్నావు అంటే నేను రోజు స్నానం చేసినట్టు కనిపించట్లేదా ఓ బట్ యు రియల్లీ డు లుక్ నైస్ టుడే అయితే రోజు అబ్జర్వ్ చేస్తున్నావా ఏం చేస్తా మేడం నా జాబ్ అలాంటిది క్రైమ్ రిపోర్టర్ ని కదా మిగతా వాళ్ళని కూడా అబ్జర్వ్ చేస్తున్నావా ఎవర్ని చేయాలో వాళ్ళని మాత్రమే అలాగా ఐ విల్ గోయింగ్ రష్నా రేపు ఆఫీస్ లో కలుద్దాం బై బై you <laughs> ్లాక్ లో ఎక్కడ ఉంది అది నా ఫ్లాట్ ఒక్క నిమిషం ఉంటమ్మా సార్ మనం వెతుకుతున్న అమ్మాయి ఈ అమ్మాయి సార్ రచన అంటే నువ్వేనా అవును ఏం జరిగింది గంట ముందు నీ మొబైల్ కాల్ చేశా ఏ అత్తలా ఓ అది మీరేనా మొబైల్ ఎందుకు ఆన్సర్ చేయలే నేను థియేటర్లో ఉన్నాను సార్ సినిమా ఇప్పుడు నేను డ్రాప్ చేసేలాడే ఎవరతనో సార్ ఏం కావాలి మీకు ఇవన్నీ ఎందుకు అడుగుతున్నారు ఎవరతనో నా ఫ్రెండ్ ఫ్రెండా బాయ్ ఫ్రెండా సార్ ఇవన్నీ మీకెందుకు వాట్స్ హ్యాపెనింగ్ హియర్ బండెక్కు స్టేషన్లో లో ఇవన్నీ సార్ నేను నేనెందుకు బండెక్కాలి మీ రాంగ్ అడ్రస్ కు వచ్చేసారు చూసుకోండి మేము రాంగా గా ఈ నెంబర్ నీదేనా అవును సైలెంట్ గా బండెక్కు అనవసరంగా గొడవ చేసావు అనుకో చుట్టుపక్కల వీడియో తీసి ఫేస్బుక్ లో వాట్సాప్ లో పెడతారు పర్లేదా ఏమన్నా ఉంటే స్టేషన్కి వెళ్ళి మాట్లాడుకోవచ్చు బండెక్కు సరే బండెక్కించు అమ్మాయి దొరికిందని చెప్పి స్టేషన్కి వస్తున్నాం

అది ఆ రోజు రాత్రి నాకు ఆయనకి గొడవైంది సార్ గొడవ దేని గురించి రోజు జరుగుతుందా మీ ఆయన తాగొచ్చి మిమ్మల్ని తిట్టడం కానీ కొట్టడం కానీ చేస్తాడా అయ్యో అదే లేదు సార్ మరి ఆ రోజు ఆయన ఇంటికి వచ్చిన తర్వాత డిన్నర్ చేస్తుంటే నేను జాబ్ అప్లై చేస్తానని చెప్పాను ఆయన ఏం అక్కర్లేదు వద్దన్నారు నా కోపం వచ్చి రూమ్ లోకి వెళ్ళి తలుపేసుకున్నాను జాబా ఏం జాబ్ ఎక్కడ ప్లే చేశారు అవన్నీ ఇంకా ప్లాన్ చేసుకోలేదు సార్ జస్ట్ అప్లై చేస్తానన్నాను అంతే హలోపే హలోపే అంతా జరిగిపోయింది మీరు ఇలా ఏడుస్తూ ఉంటే నేనేం చేయలేనమ్మా కమలా దేవుడు కొంచెం వాటర్ తీసుకురా తీసుకోమ్మా సార్ సార్ ఫైల్స్ అంటే ఈఎంఐ అక్కడ అపార్ట్మెంట్ దగ్గర వాచ్నింగ్ హియర్ నన్ను అందుకే ఇక్కడికి తీసుకొచ్చారు మధ్యాహ్నం ఫ్లాట్స్ వచ్చింది ఈఎంఐ సార్ అడుగుతున్నానని తప్పుగా అనుకోవద్దు మీ హస్బెండ్ కి ఏమైనా అఫేర్ ఉందా మీకు ఏమైనా తెలుసా ఎందుకు అలా అడుగుతున్నారు సార్ ఈ అమ్మాయిని ఇంతకుముందు ఎప్పుడైనా చూసారా మీకు పరిచయం ఉందా బాగా చూసి చెప్పండి లేదు సార్ ఈ అమ్మాయి ఈరోజు మధ్యాహ్నం మీ ఇంటికి వెళ్ళింది ఎందుకు వెళ్ళిందో తెలియట్లేదు ఎవరు నువ్వు ఎందుకు మా ఇంటికి ఎవరి ఎవరేవిడ ఏంటి ప్రాబ్లం సార్ నాకేం అర్థం కావట్లేదు మీరు అడిగింది చూడండి అమ్మా ఇప్పుడు మీరు ఇంటికి వెళ్ళండి మార్నింగ్ కల్లా మాకు అన్ని విషయాలు తెలుస్తాయి ఏమ్మా ఈవి ఇంటి దగ్గర డ్రాప్ చేసి రండి రాబ ఏమన్నా లోపాలు తీసుకోడు పదా రామా